అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలను అందుకుంటారు. మరియు ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం మీ అదృష్టం వల్ల ఈ రోజు తప్పించుకోగలుగుతారు. మీకు శత్రులు ఏ విధంగా కూడా హాని చేయడానికి ప్రయత్నించినా కూడా ఆ హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. హనుమాన్ చాలీస పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని విషయాల్లో కూడా అదృష్టం అనేది చాలా బాగా కలిసి వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నది. ఖచ్చితంగా ఈ రోజు చాలా బాగా అదృష్టం కలిసి రావడంతో పాటు అనుకున్న విధాలుగా అన్ని పనులు కూడా జరుగుతాయి. ఆర్థికంగా కూడా లాభాలు పొందగలుగుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మిత్రులు పెద్దల సహకారం లభిస్తుంది. సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు లేదా అనుకూలమైన మార్పులు అనేవి ఉండొచ్చు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను అందుకోవడం జరుగుతుంది. పెట్టుబడులకు ఇది మంచి రోజుగా ఉంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలను వాయిదా వేసుకోవడమే మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు. విదేశీ వ్యవహారాలు లేదా దూర ప్రయాణాలకు సంబంధించిన పనులలో పురోగతి అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా చేయటం అనేది మంచిది. రోజు చివరిలో కొంత ఉపశమనం అయితే మీకు తప్పకుండా ఈ రోజు అయితే లభిస్తుంది. ఇక ఈ రోజు మీరు మానసికంగా ఉత్సాహంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీ ఆకర్షణ కూడా పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి రోజుగా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో దృఢంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు అయితే లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలను కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజనాత్మకత రంగాలలో ఉన్న వారికి విశేషమైనటువంటి రోజుగా ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఆర్థికంగా అనుకూలంగానే ఉంది. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా సాయంత్రం పూట గడిపే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి మీరు ఈ రోజు రాత్రి డిన్నర్ చేసే అవకాశం ఉంది. ప్రేమికులకైతే ఇక శుభదినంగా ఉండి మీ మాట తీరుతోటి అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఇది వృత్తి వ్యాపారాలలో మేలు కలిగిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించటం మంచిది. ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆహార విషయాల్లో జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలు బాగా అనుకూలిస్తాయి. విద్యార్థులు చదువు పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. బంధువుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. దైవ చింతన పెరుగుతుంది. విద్యార్థులకు సమయం చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు వివిధ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక పురోగతి కూడా సాధిస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. ఇబ్బందులు కాస్త ఎదురైనా కూడా వాటిని తొలగించుకొని కొంతకాలంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో సంబంధం బలపడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి మద్దతు లభించడంతో పాటు కొత్తగా ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. ఆర్థికంగా మంచి స్థితికి కూడా చేరుకుంటారు. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఊహించని రీతిలో లాభాలు కలుగుతాయి. పై అధికారుల నుంచి మద్దతు దొరికి వేతనం కూడా పెరుగుతుంది. కొత్త అవకాశాలు కూడా తలుపు తడతాయి. ఈరోజు తల్లిదండ్రుల నుంచి మద్దతు పూర్తిగా అందుతుంది. ఏ పనైనా సరే పూర్తి చేయగలుగుతారు. అందుకు అదృష్టం అనేది తోడుగా ఉంటుంది. శుభవార్తలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా కూడా సులువుగా విజయం అనేది దక్కుతుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా లభించే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే జీవితం అద్భుతంగా మారబోతుంది. విదేశాలకు వెళ్లే అవకాశం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. అన్ని రంగాల్లో ఉన్నవారు వారి వారి సామర్థ్యం మేరకు విజయాలు సాధించేలాగా ఆశీస్సులు అయితే తప్పకుండా ఈ రోజు లభిస్తాయి. దైవానుగ్రహాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించటం వల్ల మేలైనటువంటి ఫలితాలను అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. మరియు ఈరోజు ఈ రాశి వారికి మాత్రము లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే 18 మరియు లక్కీ కలర్ అయితే మరి మెజెంటా. మరి ఈ పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఇష్ట దైవాన్ని పూజించి పేదలకు గనక మరి పసుపు రంగు లేదా వస్తువులను లేదా దుస్తువులను గనక దానం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి ఈ దోష నివారణ కూడా జరుగుతుంది. శత్రుల నుంచి కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. శత్రులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఎంత బాగా అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. అన్ని రకాలుగా మెరుగైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. విజయాన్ని సాధించేటటువంటి అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. చింతించాల్సిన అవసరం ఏమాత్రము లేదు. క్లిష్ట పరిస్థితి నుండి సునాయాసంగా బయటకు పడే అవకాశాలు మాత్రం ఈ రోజు ఎక్కువగా ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఈ చక్కని ఫలితాలను అందుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.